లొల్లి ఇక్కడ కూడా ఒక అమ్మాయి రోడ్డు మీద రోడ్డు మీద ఉన్నాం, ఇక్కడనే ఉన్నాం.
Revanth Reddy అని చీపే చీపే ఆయన.
ఇక్కడ ఉంటారు
అక్కడ మన ఇది ఏంటి అడవి కొనుక్కుంటే, ప్రభాస్ కొనుక్కుంటే డబ్బులు వదిలేశాడు.
ఎవరు ఎవరు
అర్థమవుతుందా? KCR అట్లా వదలా, నేనున్నా అని చెప్పాడు. KCR జగన్ ఆంధ్రలో మంచోడు, నాకు KCR కావాలి.
ఈ డబ్బానా నీది? హైదరాబాద్ ఏం కావాలి? KCR వస్తాడు
వస్తాడు ఇంకా ఇది అయిపోయింది టైం, నెల అయిపోయింది.
వస్తాడు అయితే అయితే ఇంకేం దానికి ఏం దానికి ఏముంది?
ఒక నెలలో KCR వస్తాడు,
ఇంకా అయిపోయింది కదా, ఊరుకుందా?
అయిపోయింది. అబ్బో ఆయన కావాలి కదా
ఆయన వస్తాడు అంటున్నావు కదా నువ్వు.
ఒక ఆడ అందరూ అందరూ నువ్వు మాట్లాడకు.
ఏ కాదమ్మా,
సరే సరే,
అందరూ అందరూ చూస్తున్నారు కదా బాయ్స్ ని, కానీ లేడీస్ చూడలేదు కదా మీరు.
ఇప్పుడు నువ్వు అన్నావు కదా,
లేడీస్ నేను మీరు చెక్ చేసుకోండి.
ఎవరన్నారు?
వీళ్ళందరూ అంటున్నారు లేడీస్ ఎవరన్నా పోరాడిందా ఇక్కడ KCR కోసం? కానీ ఆయన ఎంత మాది ఆంధ్ర, నేను పుట్టింది ఆంధ్ర, దానికి ఆంధ్ర మాది విజయవాడ, మా మా మాది జగన్, మేము పుట్టింది తాడేపల్లి, తాడేపల్లి బెంచ్ సర్కిల్ జగన్ మామ. కానీ KCR కోసం ఎందుకు పోరాడుతున్నాం?
తాడేపల్లి ఎక్కడ ఉంది? బెంచ్
ఒక హాఫ్ అన్ అవరే,
నాకు అది కూడా తెలుస్తలేదు చెప్తున్నా.
హాఫ్ అన్ అవరే సార్.
రాజమండ్రి అవతల ఈస్ట్ గోదావరి తాడేపల్లి.
అయ్యో పిచ్చయ్యా, నీకు తెలీదు, నాకు తెలుసు. తాడేపల్లి జగన్ ఇక్కడ, KCR హైదరాబాదు. ఒక హాఫ్ అన్ అవరే ప్రయాణం.
బెంజ్ సర్కిల్ కదా,
బెంజ్ సర్కిలే ఒక హాఫ్ అన్ అవరే, హాఫ్ అన్ అవరే.
బెంజ్ సర్కిల్ విజయవాడ. అది హాఫ్ అవర్
జగన్ మామకి మనని తుఫాన్ల నుంచి ఆదుకున్నాడు.
ఇక్కడెక్కడ మీ ఇల్లు ఎక్కడెక్కడ?
తుఫాన్ వస్తాడు.
మనం వీడి వరకు వచ్చినామా?
కొట్టు కొట్టు కొట్టేయమ్మా,
కొంచెం దూరం ఉండమ్మా, కొంచెం దూరం ఉండి
కాదు,
నువ్వు కొట్టేసా,
మాట్లాడు. దూరం ఉండి కొంచెం మాట్లాడు. దూరం ఉండి మాట్లాడు
నువ్వు కొట్టే.
ఫ్రంట్ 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 నుంచి సార్ కనబడ.
కొంచెం.
ఏంటి ఏంటి వీడియో తెస్తుంది?
కొంచెం దూరం ఉండి మాట్లాడు.
వీడియో కాదమ్మా, లైట్ కొంచెం చీకటి ఉందని లైట్.
మీరు పెద్ద ఓరాచింది కదా.
ఇప్పుడు ఆటో మాట్లాడతాను, వెళ్తారా మీరు ఇంటికి?
కొంచెం దూరం ఉండవు.
ఇందో ఇందో
వీళ్ళు మన ఆంధ్ర వాళ్ళు కాదు, మన KCR వస్తాడు కదా నెక్స్ట్ ఆంధ్ర.
నేను ఎక్కడ పోవాలి? కూర్చోండి, ఎక్కుతుంది పిలుస్తా, ఎక్కుతుంది.
మేము వెళ్తాం. ఎలా?
ఎక్కండి మీరు.
లొల్లి ఇక్కడ కూడా ఒక అమ్మాయి రోడ్డు మీద రోడ్డు మీద ఉన్నాం, ఇక్కడనే ఉన్నాం.
Revanth Reddy అని చీపే చీపే ఆయన.
ఇక్కడ ఉంటారు
అక్కడ మన ఇది ఏంటి అడవి కొనుక్కుంటే, ప్రభాస్ కొనుక్కుంటే డబ్బులు వదిలేశాడు.
ఎవరు ఎవరు
అర్థమవుతుందా? KCR అట్లా వదలా, నేనున్నా అని చెప్పాడు. KCR జగన్ ఆంధ్రలో మంచోడు, నాకు KCR కావాలి.
ఈ డబ్బానా నీది? హైదరాబాద్ ఏం కావాలి? KCR వస్తాడు
వస్తాడు ఇంకా ఇది అయిపోయింది టైం, నెల అయిపోయింది.
వస్తాడు అయితే అయితే ఇంకేం దానికి ఏం దానికి ఏముంది?
ఒక నెలలో KCR వస్తాడు,
ఇంకా అయిపోయింది కదా, ఊరుకుందా?
అయిపోయింది. అబ్బో ఆయన కావాలి కదా.
ఆయన వస్తాడు అంటున్నావు కదా నువ్వు.
ఆ, ఏ కాదమ్మా, నీ- నీ- ఆ, సరే సరే.
ఒక ఆడ అంద అందరూ చూ ఏయ్, నువ్వు మాట్లాడమాకు. అందరూ అందరూ చూస్తున్నారు కదా బాయ్స్ ని, కానీ లేడీస్ చూడలేరు కదా మీరు.
ఇప్పుడు నువ్వు అన్నావు కదా,
లేడీస్ మీరు చెక్ చేసుకోండి.
ఎవరన్నారు?
వీళ్ళందరూ అంటున్నారు లేడీస్ ఎవరన్నా పోరాడిందా ఇక్కడ KCR కోసం? కానీ ఆయన ఎంత చే- మాది ఆంధ్ర, నేను పుట్టింది ఆంధ్ర, దానికి ఆంధ్ర మాది విజయవాడ, మా మా- మా మాది జగన్, మేము పుట్టింది తాడేపల్లి, తాడేపల్లి బెంజ్ సర్కిల్ జగన్ మామ. కానీ KCR కోసం ఎందుకు పోరాడుతున్నాం?
తాడేపల్లి ఎక్కడ ఉంది? బెంచ్ సర్కిల్
ఒక హాఫ్ అన్ అవరే,
దానికి అది కూడా తెలుస్తలేదు చెప్తున్నా.
హాఫ్ అన్ అవరే సార్.
రాజమండ్రి అవతల ఈస్ట్ గోదావరి తాడేపల్లి.
అయ్యో పిచ్చయ్యా, నీకు తెలీదు, నాకు తెలుసు. తాడేపల్లి జగన్ ఇక్కడ, KCR హైదరాబాదు.
ఆ,
ఒక హాఫ్ అన్ అవరే ప్రయాణం.
బెంజ్ సర్కిల్ కదా,
బెంజ్ సర్కిలే ఒక హాఫ్ అన్ అవరే, హాఫ్ అన్ అవరే.
బెంజ్ సర్కిల్ విజయవాడ. అది హాఫ్ అవర్
జగన్ మామకి మనల్ని తుఫాన్ల నుంచి ఆదుకున్నాడు. తుఫాన్
ఇక్కడెక్కడ మీ మీ ఇల్లు ఎక్కడెక్కడ?
వస్తాడు.
మనం వీడి వరకు వచ్చినామా?
కొట్టు కొట్టు కొట్టేయమ్మా.
నువ్వు కొంచెం దూరం ఉండమ్మా, కొంచెం దూరం ఉండి
ఆగు.
నువ్వు కొట్టేసా,
మాట్లాడు. దూరం ఉండి కొంచెం మాట్లాడు. దూరం ఉండి మాట్లాడు
నువ్వు కొట్టే.
ఫ్రంట్ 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 నుంచి సార్ కనబడాలి.
కొంచెం.
ఏంటి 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 వీడియో తెస్తుంది?
కొంచెం దూరం ఉండి మాట్లాడు.
వీడియో కాదమ్మా, లైట్ చీకటి ఉందని లైట్.
మీరు పెద్ద ఓరాసింది కదా
ఇప్పుడు ఆటో మాట్లాడతాను, వెళ్తారా మీరు ఇంటికి?
కొంచెం దూరం ఉండు.
అమ్మా, ఉండు ఉండు.
వీళ్ళు మన ఆంధ్ర వాళ్ళు కాదు. మన KCR వస్తాడు కదా నెక్స్ట్ ఆంధ్ర.
ఏ ఎక్కడ పోవాలి? కూర్చోండి, ఎక్కుతుంది ఇడుస్తా ఎక్కుతుంది.
ఓ, మేము వెళ్తాం.
ఎక్కండి.